అందరికీ నమస్కారం. నా పేరు సాయిలు మాస్టర్, ముసర దగ్గర తిమ్మాపూర్ వర్ని మండల్లో. ధ్యానము ద్వారా ఆరోగ్యము, ధ్యానం ద్వారా ఆనందమని పితామహ పత్రిజీ అవకాశాన్ని కల్పించిన పితామహ పత్రిజీ గట్టిగా క్లాప్స్ కొడదాం. మనమందరం ఇలా కలుసుకున్నామంటే ఎప్పుడు కలుసుకుంటాము? కలిస్తే కందులన్నా కలుస్తాం, లేకుంటే పెళ్ళిళ్ళన్నా కలుస్తాం, అంతే. ఆ ప్రేమలు ఎట్లుంటాయి ఇక మనకు తెలుసు, వీళ్ళు ఎప్పుడు పోతారో అన్నట్టు ఉంటాయి. కానీ ఈరోజు మనం ఈ విధంగా కలుసుకున్నామంటే ఇది ఎన్ని జన్మల పుణ్యఫలం అయితే మనం ఇలా కలుసుకుంటాం కాబట్టి, ఎన్ని జన్మల పుణ్యఫలం చేసుకుంటే మనం కలిసిన ప్రేమతోటి కాబట్టి, మన ప్రేమని ఎంత పంచుతే అంత పెరుగుతుంది. ఏం పంచుతున్నామో అది గుర్తుపెట్టుకోండి. ఏది పంచుతే అది పెరుగుతుంది, మంచిదైనా సరే చెడైనా సరే. ఈరోజు నేను ఈ విధంగా ఉన్నా అంటే కారణం ఏంటంటే మనం ఏం పంచుతున్నాం అనేది గుర్తుపెట్టుకోవాలి. అందుకోసమే దృష్టి మారితే సృష్టి మారును, సృష్టి లోపల లోపం లేదు, చూసేది మన దృష్టి లోపల ఉన్నదని మహనీయులు చెప్పిండ్రు. ఒకసారి ఒక గురువు దగ్గర ఒక గుర్రం ఉండేనట. ఆ గుర్రము పచ్చిగడ్డి అయితేనే తింటున్నదట, అరిగడ్డి తింటలేదట. ఎండాకాలము పచ్చిగడ్డి దొరుకుతలేదట, ఎండలకు అన్నీ ఎండిపోయిందట. ఏం చేద్దాం ఏం చేద్దామని ఆ గురువుగారికి ఏమన్నా సలహా అడిగితే చెప్తాడని గురువుగారి దగ్గరికి పోయి చెప్పిండట. గురువుగారు గురువుగారు, ఒక గుర్రం ఉన్నది మా దగ్గర, ఎండాకాలం పోయి పచ్చిగడ్డి దొరుకుతలేదు, మరి ఇప్పుడు ఏం చేయాలా? అది పచ్చిగడ్డి అయితే తింటున్నది, ఎండిన గడ్డి తింటలేదు అంటే ఆ గురువు గారు చెప్పిండట, ఏం లేదు నాయన, గడ్డి వేయకముందు ఆ గుర్రంకు రెండు పచ్చతాలు కట్టు, అప్పుడు గడ్డి అన్నాడట. ఆ ఎండిపోయిన గడ్డి వేసిన ఆ పచ్చిగడ్డి తిన్నట్టు తిన్నదట. దానికి ఏం కనబడుతున్నది? పచ్చగా కనబడుతున్నది. మనం ఏం మార్చుకోవాలా? మన దృష్టి మార్చుకోవాలా. దృష్టి మారితే సృష్టి మారును, సృష్టి లోపల లోపం లేదు, చూసే దృష్టి లోపల లోపం ఉన్నది. మన దృష్టిని మార్చుకుంటే మన జీవితం అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మనం ఏం మార్చుకుంటున్నాము? బాగా ధ్యానం చేస్తున్నాం, కడుపులో తిట్టుకుంటాం, దాని మొదలారా నేను క్షమించదాన్ని, దాంతోటే నా జీవితం నష్టమైపోయింది, వాళ్ళతోటే మా ఇల్లు ఖరాబ్ అయింది, వాళ్ళతోటే నా జీవితం ఇట్లా అయింది. ఎందుకంటున్నాము? అన్నీ మనం సృష్టించుకున్నామన్న ఒక్క విషయం తెలుసుకున్న తర్వాత కూడా ఇంకా వాళ్ళని తిట్టుకుంటున్నామంటే మనం ఎక్కడ ఉన్నామనేది గుర్తుపెట్టుకోవాలా, ఏం చేస్తున్నామనేది గుర్తుపెట్టుకోవాలా. ఒకసారి ఒక ఆయన ధ్యానం క్లాసు నడుస్తున్నప్పుడు భార్య చెప్పిందట, ఆడ ధ్యానం చెప్తున్నారు పోయే పోయే అంటే ఆయన సగం దారికి వచ్చినాక అన్నాడట, ఏం చేయాలి నాకైతే ఓపిక లేదు, పొద్దంతా పని చేసిన కాబట్టి అని. పోయిన తర్వాత ఒక గంట సేపు ధ్యానం చేసిన తర్వాత ఈయన పోయి ఆ గోడ కొరిగిండట. గోడ కొరిగే వారకంటే అది పాత గోడ, ఆ ఎలుక మీదికెళ్ళి అంతా ఇట్లా మట్టి రాలుపుతూ ఉన్నదట. ఈయన ధ్యానంలో ఆరాం పండుకున్నదట, అని నోరు ఆపి ఆ మట్టి మొత్తం నోట్లోనే పడుతున్నదట. ఈ ధ్యానం వాళ్ళు కూడా పొద్దున్న దాకా భోజనం కాకుండా రాత్రి ఈ ప్రసాదం ఎంత మంచిగా ఉన్నదే, ఎంత కమ్మగా ఉన్నదని మళ్ళీ సపరిస్తూ ఉన్నదట. ఇంత తీయగా ఉన్నది. ఒక గంట సేపటికి ధ్యానం అయిపోయిన తర్వాత అందరు లేపిండ్రట, లేవు నాయనా లేవు, అని లేపిన తర్వాత వేరే వాళ్ళు అడిగారట, మరి ధ్యానం మంచిగున్నదే, ధ్యానం విన్నావు కదా అంటే, ఏం మంచిగున్నది, అంతా మన్ను మన్నే ఉన్నది అన్నారట. ధ్యానం మన్ను మన్ను ఉండడేంది, ఏ ఇంకా ఉన్న చూడు అని నేలక చూపించిండట. ఏం తీసుకున్నాడు? ఏది తీసుకుంటే అదే వస్తుంది అని చెప్పినాం కదా. నీ లోపలికి ఏం తీసుకుంటున్నామో గుర్తుపెట్టుకోవాలా. ఏం తీసుకుంటే అది మాత్రం వస్తుంది. కాబట్టి మన దృష్టిని మార్చుకుంటే సృష్టి మారిపోతుంది. కాబట్టి మనం మార్చుకోవాల్సింది కొన్ని గుణాలు మార్చుకుంటే జీవితం మారిపోతుంది. కాబట్టి ఇంతకుముందు చాలాసార్లు చెప్తా, ఎప్పుడు ధ్యానం చెప్పినా కోపంతో మాట్లాడితే గుణాన్ని కోల్పోతాం, అధికంగా మాట్లాడితే ప్రశాంతాన్ని కోల్పోతాం, అనవసరంగా మాట్లాడితే ప్రేమని కోల్పోతాం, అబద్ధాలు మాట్లాడితే పేరుని కోల్పోతాం అన్నట్టు. ఏం కోల్పోతున్నామో గుర్తుపెట్టుకొని మనం మాట్లాడుడు. అందుకే ప్రేమతో మాట్లాడు, ఆలోచించి మాట్లాడు, అర్థం చేసుకొని మాట్లాడు, మనసిప్పి మాట్లాడు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడు, పూర్తిగిన్న తర్వాత మాట్లాడు, మనసు నొప్పించకుండా మాట్లాడు, మరి తక్కువ మాట్లాడు, అప్పుడు శక్తితో నిండు ఉంటాం. ఇంకొక మాట చెప్పిండు, కోపంలో సమాధానం చెప్పొద్దు, సంతోషంలో వాగ్దానం చేయొద్దు, ఒత్తిడిలో నిర్ణయం తీసుకోవద్దు, అవసరం లేని చోట అబద్ధం చెప్పొద్దు అని చెప్పిండు. నూటికొక్క అబద్ధం నిజంతో సమానం. అవసరం లేకున్నా సృష్టించుకుంటే అబద్ధాలు ఆడతాం. ఫోన్ వచ్చింది అనుకో, లేడని చెప్పే, లేడని చెప్పు, అది అంత అవసరం ఉండదు, అలా సృష్టించుకుంటాం. నాకు 5 నిమిషాలు ఇచ్చురా, 5 నిమిషాలే చెప్తా. ఎందుకు చెప్తున్నా అంటే మనము ఏం మార్చుకుంటున్నాము, ఏదైతే అవసరం లేదో అది మనం ఎక్క తీసుకుంటున్నాం అన్నట్టు. అవసరం ఉన్న తీసుకుంటలేము, అవసరం లేనిది తీసుకొని అలా మనం అలా నష్టపోతూ మళ్ళా బాధపడుతూ ఉంటాం. భగవంతుడు దేవుడు మనకు ఇంత చక్కని 2 కళ్ళు ఇచ్చిండు. దేవుడు ఈ కళ్ళు ఇచ్చిండు. ఈ కళ్ళు ఇచ్చినట్టు గీతలు పెరిగినట్టు ఈ కళ్ళు ఎంటికలు పెరిగితే కనబడుతుండేనా? మేడం మంచిగున్నారా అంటే ఇట్లా పట్టి సార్ నువ్వా అని ఇట్లా పడేస్తుండ్రి. దేవుడు ఎవి పెంచాలో ఎవి పెంచొద్దో ఎవి ఎప్పుడు ఇయ్యాలో దేవుడు ఇన్ని దేవుడికి మనం ఏమన్నా ఇస్తే ఏమి ఇయ్యదందుకున్నదే మనకు? ఇన్ని చేసిన భగవంతుడికి మన లోపల ఉన్న ఆత్మశక్తి కోసము కొన్నేళ్ల నుంచి వెతకంగా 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 ఈరోజు ఈ అవకాశం వచ్చింది, ఈ ధ్యానం. అప్పటికి ఒకప్పుడు అంటుండ్రు ఋషులు, మునులు, సంతులు, యోగులు, మన పెద్దలు కూడా అంటుండ్రు, ఏమన్నా వస్తువులు మర్చిపోతే ఏమంటారు, ధ్యానం చేసుకో నాన్న, ఏ ఏడబెట్టినవు నువ్వు ధ్యానం చేయి, ధ్యానం చేయి అంటుండ్రు. ఆ ధ్యానం ఈ ధ్యానం అనేది మనం మర్చిపోయినాం, ఇప్పుడు మనకు తెలుసు. ఆ ధ్యానం ఎప్పుడు వస్తుంది? మనకు దొరకని వస్తువులకైనా ఎప్పుడైనా ప్రశాంతంగా ఉండాలా, ఏకాగ్రత కావాలా అనుకుంటే శ్వాస మీద ధ్యాస పెడితే అయిపోతుంది.
అందుకోసమే శ్వాస మీద ధ్యాస లేదు, నాకు ధ్యానం కుదురుతలేదు, నాకు ఏం కనబడతలేవు అంటే సీస మీద ధ్యాస పెడితే శ్వాస మీద ధ్యాస ఉంటుంది. డాక్టర్ దగ్గర ఒక వ్యక్తి పోయిండట, మా అమ్మకు బాగా దగ్గు తగిలింది సార్ అంటే ఒక మందు సీసి ఇచ్చిండట. మంచిగా ఊపి పోయిన ఆయన అట్లనే పోయకు, లేకుంటే అడుక్కు గడ్డ కట్టుకపోయింది, ఊపిపోయి అన్నాడట. ఆయనకు అర్థం కాలేదట. వచ్చినాక ఆ ముసలామెకు పట్టి ఇట్లా ఊపి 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 ఉన్నామే ఊసిపోయిందట. సీసను ఊపమంటే ఆయన మనిషిని ఊపిండట. మనము అన్నీ వింటాం, కరెక్ట్ చేయం కదా, రిజల్ట్ అనేది మనకు వచ్చే రిజల్ట్ రాలేక అక్కడ తెలుసుకోలేకపోతాం. కాబట్టి ఏం లేదు, ఒక 3 గంటల ధ్యానము. చాలామంది అంటే 3 గంటలు ధ్యానం చేస్తే కూడా మరి నాకు అనుకున్నంత రిజల్ట్ రాకొచ్చింది అని ఈ మాటలు కూడా వింటున్నాం. ఎందుకు తెలుసా? పున్నమామాసకు చేస్తున్నా, యాదికి వచ్చినప్పుడు చేస్తున్నా, ఆదివారం చేస్తున్నా, గానం పట్టినప్పుడే చేస్తున్నా అంటే ఎట్లే చింతపండు కలిపినట్టు అవుతుంది. గిన్నెలో కలిపితే పుల్లగా అవుతుంది, ఎట్లే కలిపితే అటే కొట్టుకుపోతుంది. దేంట్లో కలుపుతున్నావు గుర్తు పెట్టుకోవాలా. ఎంతసేపు చేస్తే సరిపోతుంది? హైదరాబాద్ పోతే 5-6 గంటలు పడుతుంది. కన్ను మూసి నేను నాకు ఏం కనబడతలేదు సార్, ఎన్నేళ్ళు ధ్యానం చేయటంటే నేను 11 రోజులు దాటిపోయింది అంటున్నది. ఏళ్ళ కొద్ది చేసిన వాళ్ళకి ఏం కనబడలేదు, నీకు 11 రోజులకి ఏం కనబడుతుందమ్మా, ఇంకా పెంచు సాధన అని చెప్పినాం. మళ్ళీ నేనేమనుకున్నా ఇంకా ఎక్కువ సమయం చేస్తుందేమో, 5-6 గంటలు ధ్యానం చేస్తుందేమో అని అడిగా. నువ్వు ఎంతసేపు చేస్తున్నావు అన్న, ఓ 5 నిమిషాలు దాటిపోతుంది అంటున్నది. 5 నిమిషాలు అంటే విషయం ఒకటే, మన మీద మనకు ధ్యాస, మన మీద మనకు ఎరక, మన మీద మనకు నమ్మకం ఉంటే గొప్ప గొప్ప విజయాలు సాధిస్తాము. ఆరోగ్యంకు మించింది ప్రపంచంలో ఏం లేదు. సంపాదిస్తారు, కష్టపడి సంపాదించిన డబ్బు మొత్తము దారపోస్తాం. దేనికి? సంపద కోసం. మళ్ళా సంపద అంతా మన ఆరోగ్యం కోసం పోసుకుంటాం. ఫస్ట్ నువ్వు ఆరోగ్యాన్ని చూసుకో, ఏం తినాలనో తెలుసుకో, ఎక్కడ తినాలనో తెలుసుకో, ఏడ పోతే ఆడ తినుకుంటా ఇట్లా వచ్చే అంటే కొంచెం తినుడు తగ్గించుకొని తెలుసుకొని తినండి. ఒక బాబు చెప్పిండట, బిడ్డ ఎక్కడ తినకు నాయన, ఎక్కడ పోతే అక్కడ తినకు, బయట ఫుడ్ అసలే తినకు అన్నాడట. ఏమన్నాడు? ఎక్కడ పోతే అక్కడ తినకు, బయట ఫుడ్ అసలే తినకు అన్నాడట. ఈయనకు బాగా గుర్తయిందట, మా డాడైతే ఎక్కడైతే అక్కడ తినకు అన్నాడు, బయట ఫుడ్డు తినద్దు అని మంచిగా షాపులోకి పోయిండట, సమోసా తీసుకున్నాడట, బయట వద్దన్నాడు. ఇది జర లోపట ఆ సమోసాని పొట్టంతా ఒలిచేసి లోపట ఆలుగడ్డ అంతా తిన్నాడట. ఆ తిననట మరి ఏం తింటున్నాడు మరి తెలుసుకోరు. కాబట్టి మళ్ళా దేవుడు కూడా గొప్పవాడే, దేవుడు కూడా ఎంత మంచోడో అనుకున్నాం కానీ పనులు అవుతున్నాయంటే ఎంటికెళ్ళి ఇస్తే పనులు అవుతాయి. తిరుపతి దేవుడు పనులు మంచిగా చేస్తాడు. దేవుళ్ళు ఎంత గొప్పవాళ్ళు తెలుసా? ఈ ఎంటికెళ్ళి ఇచ్చినా మనకి ఎన్నో పనులు అయిపోయినాయి. సత్యమా కాదా? అది పక్కకి ఇడిసబెట్టింది. అంటే ఈ పనికి వాసిన ఎంటికెలు ఇచ్చి లెక్కలేని కోరికలు కోరుకుంటాము. ఒకవేళ ఆ దేవుడు నువ్వు గుండు గీసుకుంటే జీవితంలో నీకు ఎంటికలు మొలైరంటే ఓడిస్తుండేనా? ఇయ్యకుండే.
పోని అవే ఎంటికలు దేవుడు ఎంత గొప్పవాడు స్వీకరిస్తుండు. అవే ఎంటికలు మన చుట్టాల దగ్గరికి పోయి, దోస్తుల దగ్గరికి పోయి పొడుగ్గుండేనే మనిషికి తీసుకొని రే కొత్త పేలకలు కట్టిస్తామంటే వాళ్ళు నీ ఎంటికలు ఓరి నేనే చేసుకోవాలి అంటారు. మరి దేవుడు ఎంత గొప్పవాడు, ఒక కాలో చేత ఇస్తామన్నారు, ఊసిపోతామని ఇయ్యరు. ఏకాంతే సుఖమాయతం పరాతరే చేత సుమదీయతం. ఒకటి మనసు, రెండవది సమయం. ఈ రెండే రెండు ఏదన్నా ఇచ్చేది ఉన్నది భూమి మీద అంటే ఒకటి మనసు. మన మనసుతోటి ఇప్పుడు కళ్ళు మూసుకున్నాం అనుకో, అపారమైన శక్తి, ప్రపంచం గురించి జ్ఞానము, సర్వం సత్యం మన అంతరంగంలో మనము మునిగిపోతాం. ఒకటి మనసు. ఈ మనసు ఇద్దామంటే మన మనసు ఎట్లుంటుంది? కళ్ళు ముయ్యంగానే ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పోరి పొంగిపోగిలిన పొయ్యి మీద ఛాయ పెట్టిన ఛాయకాడు ఉంటే నీకు ఎప్పుడైనా దేవుడు కనబడతాడా? అది పొంగిపోతే పొంగిపోయా, మళ్ళీ 10 రూపాయలు తెచ్చిపెట్టు. తులసి శ్రీ సఖీ నీ పుణ్యదే నమస్తే నారద అంతే నమో నారాయణ ప్రియ. పోరి కుక్క దొరగిల్లనే గేటే లేరు, ఇంకా కుక్క కాడు ఉంటే నీకు దేవుడు కనబడతాడా? నిన్ను నువ్వు చూసుకో అని చెప్పిండు. నేను ఎవరిని, ఎక్కడి నుండి వచ్చినా, సృష్టికి నాకు సంబంధం ఏంది, సృష్టిలో ఉన్నదేంది, నా లోపల లేనిదేంది? హాయిగా కూసో, హాయిగా కూసో, హాయిగా కూసో. కూసున్నప్పుడు నిన్ను నువ్వు ప్రేమించుకో. నేను ఎంత హాయిగా ఉన్నా, ఎంత ప్రశాంతంగా ఉన్నా, ఎంత ఆరోగ్యంగా ఉన్నా అంటే పైనున్న దేవతలు వాళ్ళు తదస్తు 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 అంటారు. బాగా గుర్తుపెట్టుకొని ఇక్కనే మనం మిస్ అవుతాం. నా నొప్పులు పక్కోళ్ళకు చెప్తేనే తెలుస్తాయి, నా బాధలు పక్కోళ్ళకు తెలిస్తేనే చెప్తే, ముఖాల నొప్పులు ఉన్నాయి, కాళ్ళ నొప్పులు ఉన్నాయి, కడుపు నొప్పులు ఉన్నాయి, పక్కోళ్ళకు ప్రచారం చేస్తే అవి వాళ్ళు ఇంకొకళ్ళకు చెప్తారు, వాళ్ళు తదస్తు తదస్తు అంటారు. నీ రోగాలు పోతాయి ఎప్పుడన్నా? పోవు. రోజుకు 3 3 గోళీలు పుట్నాలు బుక్కినట్టే, పొద్దుగల 3, మధ్యాహ్నం 3, రాత్రికి 3, 9 గోళీలు మింగినాక రోగాలు రాకుంటే ఏమొస్తాయి? డాక్టర్ దగ్గర కుంటుకుంటూ పోతారు. ఇంకా ఎందుకు చెప్తున్నా అంటే మన మీద మనకు నమ్మకం ఉండాలి. నేను ఈరోజు నేను గోలు లేకుంటే నేను బ్రతకలేనా? నిన్ను నువ్వు నమ్ముకో. ముందే అనుకుంటాం, నా పోయిన దగ్గర గోళీలు దొరుకుతాయో దొరకయో, నాకు గ్యాస్ ప్రాబ్లం ఉన్నది, కడుపు నొప్పి ఉన్నది, ఇంకేమో ప్రాబ్లం ఉన్నది, ప్యాకెట్లలో పెట్టుకోగానే లోపటున్న మనసుకు ఆత్మకి ఏం తెలిసిపోతుంది? తీసుకున్నావా గోళీలు, రా నేను రెడీ ఉన్నా రా, ఇక నాకు గ్యాస్ ప్రాబ్లమే ప్యాకెట్ ముందే. ఎందుకు అంటున్నా అంటే ఫస్ట్ నిన్ను నువ్వు నమ్ముకో, నిన్ను నువ్వు ప్రేమించుకొని ఆ విధంగా చేద్దాం. చాలా పెద్దవాళ్ళు ఉన్నారు, అందరికీ అవకాశం ఇద్దాం. కాబట్టి ఇంత చక్కని జ్ఞానం కాబట్టి భక్తి మీద ఉండాలి ఇష్టం. మాంసం తింటే నష్టం, మార్చుకోవాలి మన సిస్టమ్, మార్చుకోకుంటే నష్టం, భగవంతుడు తీర్చిన మన కష్టం. మన మీద మనకు ప్రేమ తత్వం, ప్రేమ ఎప్పుడైతే అపారమైంది ఉంటుందో అప్పుడు ఆ విధంగా మనం లోపల పోతాం. ప్రేమనిచ్చేది అమ్మ, ఆతనిచ్చేది బొమ్మ, నీడనిచ్చేది కొమ్మ, ధ్యానమే ముద్దు గుమ్మ, సూర్యుణ్ణి కప్పేది మబ్బు.
సూర్యుని కప్పేది మబ్బు, మురికిని తొలిగేది సబ్బు, మనిషిని కప్పేది డబ్బు, ధ్యానం చేస్తే పోతుంది జబ్బు. ఈ నవనాథ సిద్ధేశ్వరి యొక్క కళ, ఇంతమంది యొక్క శ్రమ, ప్రతి ఒక్క వ్యక్తి ఒక రూపాయి చారణ ఎంతనో పడ్డది. అందరి ఇప్పుడు మనం పోయినాక కూడా ఈ పిరమిడ్ ఉంటుంది. మన పిల్లలకు వాళ్ళకు తరతరాలకు గొప్ప వరం ఇచ్చిపోయినాము. ఆ పత్రిజీ ఇచ్చిన వరము ఈరోజు మనము ఈ విధంగా వాళ్ళకు రూపాయి రూపాయి జమ చేసి ఈ విధంగా ఇచ్చినాం కాబట్టి ఆ శ్రమతోటి ఈరోజు ఆ ఎనర్జీ మన లోపల ఉంటుంది. కాబట్టి ఈ నవనాథ సిద్ధేశ్వరి యొక్క పిరమిడ్ యొక్క కళ దీనికి లేదు నెల, చేయాల ప్రతి వేళ ఆ ధ్యానం యొక్క లీల, చేసే గలగల ప్రభు కార్యముల మిలమిల ఉంటాం. Thank you, ధన్యవాదాలు. Thank you, thank you, thank you.